నాగచైతన్య శోభితల పెళ్లి డిసెంబర్ నాలుగో తేదీన జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్లోనే చాలా చక్కగా ఘనంగా పెళ్ళి అనేది జరిగింది. అయితే పెళ్లి జరిగి నెల తిరగకుండానే శోభితకు దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చింది సమంత. అయితే నిజానికి సమంత నాగచైతన్యది నాలుగేళ్ల వైవాహిక బంధం. అంతకు మునుపు ఏడేళ్ల పాటు వాళ్ళు ప్రేమ బంధంలో ఉన్నారు. అయితే ఈ వీరిద్దరి మధ్యన విడాకులు అని వచ్చేస్తే రిలేషన్ తెగిపోయినట్టు, వాళ్ళిద్దరు పూర్తిగా దూరమైనట్టు అయిపోయినట్టు మనం అనుకుంటే మాత్రం అది పొరపాటే. ఎందుకనంటే వాళ్ళ మధ్య ఎన్నో రకాల ఊసులుంటాయి, ఎన్నో రకాల జ్ఞాపకాలుంటాయి, ఎన్నో రకాల బాధ్యతలుంటాయి. అలాంటి ఒక బాధ్యతలోనే ఇద్దరు కలిసి తెచ్చుకుని ఒక కొడుకు, ఒక తన వాళ్ళ సొంత బిడ్డలా చూసుకునే యష్. అవును, మీరందరూ విన్నది నిజమే. నిజానికి నాగచైతన్యకు కుక్కలంటే భయం. కానీ సమంత అండ్ నాగచైతన్య ఇద్దరు కలిసి చిన్న ఒక రెండు రోజుల వయసున్న ఒక చిన్న పప్పిని తెచ్చుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళు ఇద్దరు కూడా ఎలా పెంచుకున్నారు అంటే, ఆ కుక్క ఇంటి పేరు కూడా అక్కినేని ఇంటి పేరుగా మార్చేసిందంటే వాళ్ళ ఇంట్లో ఒక మెంబర్ లాగా. ఇక సమంత నాగచైతన్యులు విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ ఒక ఒప్పందం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కుక్క పిల్లలు కానీ లేకపోతే మనం పెంచుకునే పెంపుడు జంతువులు మనల్ మనలో ఒక్కరోజు మిస్ అయినా కూడా అవి బెంగ పెట్టేసుకుంటాయి సాధారణంగా. అయితే ఏమైందంటే సమంత నాగచైతన్య విడిపోయినప్పుడు సమంత దగ్గర ఉన్న ఈ కుక్క పిల్ల నాగచైతన్య గురించి చాలా బెంగ పెట్టుకుందంట. అందుకనే నాగచైతన్యకి తనకి మధ్య మాటలు లేకపోయినప్పటికీ కూడా హర్ష్ అక్కినేని కొన్ని రోజుల పాటు నీ దగ్గర, మరి కొన్ని రోజుల పాటు నా దగ్గర ఉంటారని ఒప్పందం కుదుర్చుకుంది. కానీ పెళ్ళైన తర్వాత పెళ్ళైన సమయంలో అంటే శోభితతో పెళ్లి జరిగిన సమయంలో అటువంటివి ఏమీ ఉండవేమో, అంటే శోభితకు అవన్నీ ఇంట్రెస్ట్ లేదు, తన బాజీ భార్యతో మాట్లాడడం ఇంట్రెస్ట్ లేదు అని అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ కొన్నాళ్ల పాటు యష్ గురించి సమంత మాట్లాడలేదు. కానీ ఆ కుక్కపిల్ల గురించి మళ్ళీ యష్ యష్ గురించి సమంత చైతన్యతో మాట్లాడడమే కాకుండా సమంత చైతన్య ఇంటికెళ్ళి ఆ కుక్క పిల్లని ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది అనమాట. అయితే శోభితతో పెళ్లి జరిగిన తర్వాత అన్నీ మర్చిపోయి ఆ కుక్క పిల్లని తనతోనే ఉంచుకుంటుంది అనుకున్నాను అనుకున్నారు. కానీ అలా కాదు, రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత బాధ్యతే. అందుకనే అక్కడ సమంత నాగచైతన్యకు ఆ కుక్క పిల్లని ఇవ్వడం జరిగింది. కానీ ఈ విషయం శోభితకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళు పెళ్ళైన తర్వాత హనీమూన్ ఇంకా వేరే వేరే జోన్స్లో ఉన్నారు కాబట్టి ఆ విషయాన్ని పెద్దగా యాక్సెప్ట్ చేయలేకపోయినప్పటికీ కూడా బంధం కన్నా బాధ్యత చాలా గొప్పది అనే విషయాన్ని మళ్ళీ సమంత ఒక్కసారి నాగచైతన్యకు గుర్తు చేసిందని చెప్పుకోవచ్చు.